పెట్టుకునేది ఎక్కడ ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ దాఖలాలే లేవు తీపిలో పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకానికి చదువు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గంలోకి ఎవ్వరు రారు వద్దన్న చెడ్డు బాగా నేర్చుకుంటారు పాలు అమ్మేవాడు ఇల్లులు తిరగాలి సారాయి అమ్మేవాడి దగ్గరికి అందరూ వెళ్తారు పాలల్లో నీళ్ళు కలిపినవా అని అడుగుతారు ఖరీదైన సారాయిలో నీళ్ళు కలుపుకొని తాతరు పెళ్ళి ఊరేగింపులో బంధుమిత్రుల ముందు వడ్డు వెనకాల సేవయాత్రలో సేవము ముందు బంధుమిత్రులు వెనకాల శివాన్ని పుట్టినందుకు స్నానం చేస్తారు మూగ దేవుని చంపి పూజిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు హే పుట్టినప్పుడు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జనుల మధ్య కౌతకము కష్టం వస్తే భగవంతుణ్ణి కలుస్తారు ఆయనకు రాబోయే కష్టాన్ని ఆపరు నిత్యం కరుస్తే కొంత కష్టాన్ని గోడంత చేసి సులువుగా తా శక్తి నీకిస్తాడు నిన్ను కష్టాన్ని కుంభాష్టిలా ఉంచేస్తే నీకు గొడుగు పెట్టి కాపాడుతాడు గుర్తుంచుకో